ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సింహం మరియు చిట్టెలుక కథ. అనగనగా ఒక ఎలుక, చాలా హుషారైన ఎలుక, చలాకీగా ఆడుకుంటుంది. ఆడుకుంటూ ఆడుకుంటూ పైన చెట్టు మీద నుంచి కింద పడుతుంది. కానీ దానికి ఏం అవ్వదు. ఎలుక పడుతూ చాలా భయపడిపోతుంది, కానీ దానికి ఏమీ అవ్వదు. ఎందుకంటే ఎలుక మెత్తటి పరుపు మీద పడుతుంది. ఏంటా ఈ పరుపు అని చూస్తే అది సింహం. పడుకున్న సింహం వెంటనే మెలకులోకి వస్తుంది. కిసకిసా నవ్వుతున్న ఎలుకను చూసి సింహం ఇది నా అల్పాహారానికి పనికొస్తుంది అనే ఉద్దేశంతో ఆ ఎలుకను పట్టుకొని నోట్లో వేసుకుందామని చూస్తుంది. అప్పుడు ఆ తెలివైన ఎలుక సింహం ఉద్దేశాన్ని ముందే గ్రహించి వెంటనే, ఓ రాజా, నన్ను వదిలే, ఇంత చిన్న శరీరంతో నీకెలా ఆకలి తీరుతుంది? అదే నన్ను క్షమించి వదిలేస్తే ఏ రోజైనా నీకు నేను సహాయపడగలను అని అంటుంది. సింహం అడవికి రాజన్న అహంకారంతో గట్టిగా నవ్వుతూ, హ, నువ్వు నాకేం పనికొస్తావులే, వదిలేస్తాను, క్షమించేస్తాను పో అని అంటుంది. సంఘటన జరిగిన కొద్ది రోజులకే సింహం అడవిలో తిరుగుతూ ఉండగా ఒక వేటగాడు వలలో చిక్కుకుంటుంది. తన బలంతో ఎంత ప్రయత్నించినా సింహం వల నుంచి బయటికి రాలేకపోతుంది. నిస్సహాయతతో గట్టిగా అడవి మొత్తం వినిపించేలా గర్జిస్తుంది. కానీ ఏ జంతువు ఆ సింహాన్ని కాపాడడానికి ముందుకు రావు. చివరికి ఒక చిట్టెలుక ధైర్యం చేసి సింహం ఉన్న పరిస్థితిని చూసి ఆ సింహం యొక్క వలను కొరకడానికి ప్రయత్నిస్తుంది. ఆ ఎలుక చాలాసేపు కష్టపడి వలకు ఒక చిల్లు పెడుతుంది. వెంటనే సింహం వల నుంచి బయటపడింది. ఎలుకకి ధన్యవాదాలు చెప్పాలనుకునే సమయానికి ఎలుక భయపడి పారిపోతుంది. పారిపోతున్న ఎలుకను గమనించిన సింహం మళ్ళీ పిలిచి కృతజ్ఞతలు చెప్పి, ఆ రోజు నేను నీకు పనికొస్తాను అని నువ్వు చెప్తే నేను నవ్వి ఈ చిన్ని ఎలుక నాకేం సహాయపడుతుంది అని అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వే నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి దేన్ని తక్కువ చేసి చూడను అని అంటుంది సింహం. ఈ కథలో నీతి ఏంటంటే ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. సమయం వచ్చినప్పుడు అందరి సత్తా తెలుస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.